ప్రేమ వ్యవహారంలో కన్న తల్లిని హతమార్చిన వార్త మనం సోషల్ మీడియాలో ఆల్రెడీ చూసే ఉన్నాం. ప్రస్తుతం మనమైతే మరి ఈ హత్య జరిగిన ఇంటి దగ్గరే ఉన్నాం. మరి చుట్టుపక్కల వాళ్ళతో ఒకసారి మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. సార్ నమస్కారం సార్.
అమ్మా నమస్తే అమ్మా, నా పేరు మణిగొండ శంకర్.
సార్ మీ పేరు?
నేను ఇక్కడ కుత్బుల్లాపూర్ నియోజక ఇక్కడనే షాపూర్ నగరే.
సార్ ఇక్కడేనా మీ ఇల్లు? సార్ ఏం జరిగింది అసలు ఇక్కడ? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు? ఎందుకు అసలు ఇలా ఎందుకు జరిగిందంటారు?
ఈ ఈమె కళావతి నగర్లో ఉండేది మేడం ముందు, ఇంతకుముందు కళావతి నగర్లో ఉండేది.
ఇంతకు ముందా? ఇక్కడికి వచ్చి ఎన్ని నెలలు అయింది?
ఇక్కడికి వచ్చి మూడు నెలలు అయిందంట.
ఓకే
మళ్ళీ నా దగ్గరకు వచ్చేది అన్న అని నా దగ్గరకు వచ్చి కలిసేది, కలిసేసి చాలాసార్లు ఇట్లనే కొద్ది రెండు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయేది.
ఓకే.
కానీ ఇట్లా కూతురు విషయంలో ఇట్లా పిల్లోడు శివ అనే పిల్లోడు ఇట్లా ఆమె నైన్త్ నుంచి టెన్త్ మొన్ననే పాస్ అయ్యి టెన్త్లోకి వెళ్ళిందంట. ప్రిన్సిపాల్ గారికి ఇట్లా చెప్పారు గవర్నమెంట్ స్కూల్లో.
ఏది ఇప్పుడు హత్య చేసిన అమ్మాయి టెన్త్ చదువుతుంది ఇప్పుడు.
ఆ అమ్మాయి అమ్మాయి టెన్త్ ఇప్పుడు ఎంటర్ అయింది, నైన్త్ పాస్ అయ్యి.
ఓకే.
అయితే మంచి భవిష్యత్తు ఉన్న అమ్మాయి, మంచి నా కారులో కూర్చుంది. చాకలాయలమ్మ ఏదైతే వర్ధంతి కార్యక్రమంలో వచ్చిండ్రు, దండలు వేసిండ్రు, పిల్లలకి ఇట్లా మంచిగా తయారై వచ్చిండ్రు, టిఫిన్లు చేసినాము, అన్నీ చేసినాము, అంత మంచి పిల్లల వాళ్ళు. కానీ ఎట్ ఎట్లా ఎట్లా ఇది పిల్లలతో శివ అనే పిల్లలతో ఎట్లా జరిగింది, వాళ్ళ వాళ్ళ అమ్మ ప్రోత్సహించిందా మళ్ళీ ఇట్లా చేయమని? మళ్ళీ ఇప్పుడు ఆమె ఏమంటుందంటే ఈ చనిపోయిన దానికి ఇట్లా చంపేసిందే, చంపేసి బెటర్ అయింది చాలా అనేసి వాళ్ళ కన్న తల్లి అనుడు శివ వాళ్ళ అమ్మ అనుడు చాలా పొరపాటు ఆ ధైర్యంతోనే చేసినట్టు అనిపిస్తుంది మాకు.
అవును, అబ్బాయి వాళ్ళ అమ్మ.
ఆమె మీద ఇట్లా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వము. కానీ ఇటువంటి జరగకూడదు. పిల్లలకే తల్లి ఇట్లా ఇట్లా చెప్పడం చాలా మంచిది కాదు. అందరూ ఇదే అంటారు. ఏది ఎట్లయినా ఒక కన్న తల్లి ఇట్లా చనిపోవడం అనేది పిల్లలకు, ఆమె అంటే ఎట్లనో అట్లా అయిపోయింది. ఇప్పుడు ఇంకో పాప ఉంది, పదకొండు సంవత్సరాల పాప ఉంది. ఇప్పుడు ఆమె చిన్నగా ఫంక్షన్ జరిగింది ఒక నాలుగు నెలల కింద. ఇక్కడ స్థానిక మా మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వివేకానంద గారికి ఇట్లా పదివేల రూపాయలు ఇట్లా ఫంక్షన్ చేసుకోమ్మా అని ఇచ్చిండు. అంత మంచి పేరున్నది ఆమెకు పొలిటికల్ ఇట్లా.
ఓకే.
ఈ మధ్యనే శ్రీశైలం గౌడ్ అన్న మాజీ ఎమ్మెల్యే గారు, మళ్ళా కోల హనుమంత్ రెడ్డి అన్న గారు అందరితో ఇట్లా మంచిగా సన్నిహితంగా తిరిగేది. మళ్ళీ ఇంతమంది ధైర్యవంతులు ఇంతమంది ఉండి ఇట్లా ఆమె ఇట్లా ఒక మగవాళ్ళు ఇట్లా పోరాడేది, గజ్జగట్టి ఇట్లా పాటలు పాడేది. మళ్ళీ ఎందుకు ఇట్లా చేసుకున్నదో అర్థం కాలేదు. మళ్ళీ పోనీ ఎవరికన్నా చెప్పుకున్న పెద్దలకు చెప్పుకున్నా మేజర్లు అయినాక ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఎదిగినాక ఏదన్నా భవిష్యత్తు ఏదన్నా ఉండి పెళ్లి చేసుకుంటా అన్నా మంచిగుంటుండే. కానీ ఇంత క్రైమ్ మైండ్తోని మళ్ళీ కన్న బిడ్డని మళ్ళీ ఒకసారి చనిపోయలేదని చనిపోలేదని మళ్ళీ ఊహించుకొని మళ్ళీ వాళ్ళని పిలిపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి మళ్ళీ వాళ్ళు వీళ్ళు చనిపోలేదు, లేదంటే నువ్వు రాకపోతే నీ పేరు మీద రాసి చనిపోతావు ఉరిపెట్టుకున్నా అనేసి బెదిరించుడు, వాళ్ళతో చంపిపించుడు, ఇదంతా చాలా చిన్నపిల్లలకు ఇటువంటివి రాకూడదు, రావద్దు ఇట్లా.
అన్న, ఇది ఈ ప్రేమ వ్యవహారం కొన్ని రోజుల క్రితం వీళ్ళు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది కదా. మరి దాని తర్వాత వాళ్ళ అమ్మతో మీరు ఏమైనా మాట్లాడారా? మీతో ఆ విషయం గురించి ఎప్పుడైనా చర్చించారా?
అంజలి అసలు మాతో ఏం చెప్పలేదు. నేను ఇక్కడ రజక సంఘం ఇక్కడ ఇక్కడ లేదు, పోలీ చెప్పుకోలేదు.
పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిన విషయం మరి మీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియకపోవడం ఏంటి?
ఆమె పరువు పోతుంది అనుకుందో మళ్ళీ ఏమనుకుందో తెలియదు. కానీ ఏ బాబు అట్లా కాదు ఇట్లా కాదు, నీకు మంచి భవిష్యత్తు ఉంది, తర్వాత నువ్వు మీరు మంచిగా ఒక లెవెల్కి వచ్చినాక మీరు పెద్దల నిశ్చయం చేసుకొని ఏదైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలనేసి మేము అంతా నచ్చ చెప్తుంటాం. అటువంటిది గిట్లా ఆమెకు అంజలి గిట్లా రాలేదు. పిల్ల చాలా షార్ప్ మైండ్తో ఇదంతా చేసేసింది.
హత్య చేస్తున్నప్పుడైతే ఆమె అరుపులు కూడా బయటకు వినిపిస్తుంటాయి, ఎవరు స్పందించలేదు, ఎవరు కాపాడుకోలేకపోయారా?
ఎవరంటే ఈమె వచ్చి మూడు నెలలు అయింది, ఎవరి ఇంట్లో వాళ్ళ తలుపులు వేసుకొని ఉంటారు. పెద్దగా ఈమె పరిచయం పలకరింపులు ఎవరితో లేవు కదా. కొంచెం
అవును, ఎంత పలకరింపులు లేకపోయినా కూడా ఒకరు అరుస్తున్నప్పుడే ఏం జరిగిందని చూస్తాం కదా.
చూస్తాం. కానీ ఇక్కడ ఇక్కడ అంతా ఓనర్స్ ఉంటారు, ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు. ఈమె ఏదో కొత్తగా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏమి ఏం తెలియకపోవచ్చు ఇవన్నీ ఎవరికి. ఏంటంటే ఇంట్లో మామూలుగా గొడవలు జరుగుతుంటాయి కదా, అట్లా అనుకొని ఏదో ఇట్లా లోపల లోపల ఆమెకి ఏదో సౌండ్ రాకుంటే ఏదో నోట్లో ఏదన్నా బట్ట గిట్ల పెట్టి గిట్ల ఇట్లా చేసినట్టు కొడుతుంది ఇదంతా.
చూసారు కదా, మరి ఈత ఈ సార్ చెప్పిన వివరాలు అయితే ఇలా ఉన్నాయి. మరి ఇంకొకరితో మాట్లాడదాము, అసలు నిజ నిజాలు ఏందనేది పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు తెలంగాణ శ్యామ్. నేను సామా
తెలంగాణ శ్యామ్. అసలు ఈ హత్య జరిగిన ఈ మహిళ అంజలి అనే ఆ వ్యక్తి ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉంది. మరి తనతో మీకున్న అనుబంధం ఏంటి? అసలు ఈ హత్య ఎలా జరిగింది? కారణాలు ఏమై ఉంటాయి?
మనం అందరం చూస్తున్నాం మీడియాలలో.
అవును.
అంజలి నాకు సుమారుగా పది పదిహేను ఏళ్ళుగా తెలుసు. మాతో పాటు అనేక సామాజిక ఉద్యమాలలో పనిచేసేది, పాటలు పాడేది. చాలా అంబేద్కర్, బుద్ధుడు, పూలే ఇటువంటి భావజాలంతో మేము పనిచేసేటువంటి క్రమంలో మాతో పాటు అనేక వేదికలు పంచుకున్నది. తన కుటుంబ పరిస్థితి కాబట్టి ఎప్పుడు మా ఆయన చనిపోయాడు తమ్ముడు, యాక్సిడెంట్ అయ్యాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద morning early morning seven o'clock phone చేసి ఏడ్చింది. తర్వాత ఏదైనా పోలీస్ స్టేషన్ ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు వెళ్ళేది, నువ్వు ఎక్కడున్నా తమ్ముడు అన్న ఫోన్ చేసేది జనరల్గా. అటువంటి పరిచయం తప్ప తన పర్సనల్గా వాళ్ళ కూతుర్లు ఇలా ఎవరిని ప్రేమించారు ఇలాంటిది చెప్పుకోలేదు. ఎవరైనా చెప్పుకోరు కదండి, పరువు పోయింది కదా అనే ఉద్దేశంతో చెప్పుకోలే.
అవును, చెప్పుకోరు.
అదే పరిచయం తప్ప మనకు తెలియదు. అంతలో ఈ ఇన్సిడెంట్ జరిగిందని తెలిసింది మేడం. అది
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళ చిన్న పాప ఎక్కడుంది? తన మానసిక పరిస్థితి ఏంటి?
వాళ్ళ చిన్న పాప మానసిక పరిస్థితి బాగానే ఉన్నది.
హ్మ్.
వాళ్ళ ఇప్పుడు ఎవరైతే వాళ్ళ సొంత గ్రామం కే సముద్రం మహబూబాబాద్ మధ్యలో ఉండే ఇనుగుర్తి అనేటువంటి గ్రామానికి తీసుకెళ్లారు.
హ్మ్.
అదే రోజు ఏ రోజైతే ఇన్సిడెంట్ జరిగిందో తెల్లారి పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత గాంధీ హాస్పిటల్ నుంచి చాలామంది తన అభిమానులు, అంటే సంఘ నాయకులు చాలామంది చూడడం కోసం సూరారం అంబేద్కర్ భవన్లో పెట్టాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పెద్దవాళ్ళందరూ మేము మాట్లాడుకొని కుల సంఘ నాయకులు అంబేద్కర్, బుద్ధుడు, పూలే ఆ కుల సంఘ నాయకులు అందరూ అక్కడ పెడితే చాలామంది వచ్చి చూసి మందకృష్ణన్న గారు, సాంస్కృతిక సారథి వెన్నెలక్క గారు, మా దగ్గర స్థానికంగా ఉన్నటువంటి దళిత లీడర్లు అందరూ చూసిన తర్వాత అంత్యక్రియల కోసం ఊరికి తీసుకెళ్లారు.
ఓకే.
అక్కడికి వెళ్ళేలోపు పది పదకొండు ఆ టైం అయిందంట ఈవినింగ్ నైట్. తెల్లారి అంత్యక్రియలు మూడు నాలుగు గంటలకు చేశారు మేడం.
ఇప్పుడు కన్న కూతురు హత్యలో పాల్గొన్నప్పటికీ బయట వాళ్ళు ఇంట్లోకి రావడం, హత్య చేస్తున్నప్పుడు గాని అరుపులు వినిపిస్తూ ఉంటే మరి చుట్టుపక్కల వాళ్ళు స్పందించకపోవడం, కాపాడకపోవడానికి కారణాలు ఏంటి అసలు?
అంటే లోపల ఏం జరిగిందనేది తెలియదు. చిన్న పాపని ఆ ఎదురుగా మీకు ఇల్లు కనిపిస్తుంటుంది, ఈ ఇంటి ఎదురుగానే ఇల్లు ఉంటుంది, అక్కడికి వెళ్ళి రా అని చెప్పేసి పంపించిందంట.
ఆ! ఓకే.
ఏదో ఈ పెద్ద పాప పెద్ద పాప అక్కడికి వెళ్ళిరా ఏదో సమ్ ఏం చెప్పిందో తెలియదు, అక్కడికి పంపించిందంట.
ఎవరు? పెద్ద పాప. హ్మ్.
వాళ్ళు కూడా ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చి నా రకరకాల నా ఫ్రెండ్ లేకపోతే ఏదో చెప్పింది, మరి చిన్న పాపకి ఏమని మబ్బి చెప్పిందో తెలియదు.
హ్మ్. హ్మ్.
చిన్న పాప బయటికి వెళ్ళింది. పెద్ద పాప ప్రేమించినటువంటి శివ, పగిళ్ళ శివ అనేటోడు, తర్వాత వాని తమ్ముడు యశ్వంత్ అనుకుంటా, ఈ దిక్కు యశ్వంత్, అంజలి గారు మాత్రమే ఇంట్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ! యశ్వంత్. హ్మ్.
తర్వాత లాక్ చేసుకుని ఆమె పూజ చేసేటువంటి క్రమంలో వెనక నుంచి చున్ని లాగి సుత్త తీసుకొని కొట్టి చంపిరు అనేది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసింది. మీరు చూస్తే అక్కడ సుత్తే గీతే కూడా కనపడింది. సో అరుస్తే బయటికి వినపడదు మేడం. ఈ పక్కన బ్యాచిలర్స్ ఉన్నారు, మీరు ఇంతకుముందు చూసారు, ఆ పక్కన బ్యాచిలర్స్ ఉన్నారు.
ఓకే.
పైన ఇది పెంట్ హౌస్, అదే డూప్లెక్స్ లా ఉంది కదా, పైన వాళ్ళకు కూడా గట్టిగా ఇరిస్తే అరిస్తే వినపడదు అని లాకులు వేసి డోర్లు వేసుకున్నారు.
ఆ! ఆ!
కాబట్టి నాకు తెలిసి ఆ చున్నీతోని వెనకాల లాగి చంపుంటారని నా అనుమానం.
ఇప్పుడు ఒక తల్లి హత్యకు గురైన ఈవేళ ఇంకొక తల్లి మంచిగానే చంపాడు నా కొడుకు, మంచి పని అయింది ఆమె చనిపోయి అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అది రాంగే మేడం. అది రాంగే అది.
ఈ
రాంగే అది. రాంగే. హ్మ్.
అసలు ఈ వార్త గురించి మీరు ఎలా మీకు ఎలా అనిపిస్తుంది?
అది తప్పనే. చిన్న పాపే కదండీ! ఒక తల్లి గురించి ఒక ఇదయిందంటే ఎవరికైనా దీనిలాగే ఉంటది.
అవునవును. అవును.
అది.
మీతో పరిచయాలు ఎలా ఉంటుండే?
ఏం లేదండి.
మంచిగా మాట్లాడుతుండేనా తను?
ఏమో మాకు తెలీదండి. ఆ!
ఎవరితోని అసలు సరిగ్గా మాట్లాడకపోతుండేనా?
మాదాయన ఇక్కడ కాదు. మాది అటు సైడు.
ఓకే. ఒక సాటి మహిళగా ఒక ఆడదానికి జరిగిన ఈ అన్యాయం గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతామంటే ఒక ఒక ఆడపిల్లని చంపడం నేరం కాదు మేడం.
హ్మ్.
ఎందుకు ఎందుకు కదా, ఎందుకు ఇష్టం లేకపోతే వదిలేయాలి, తప్పించుకొని వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళు పుట్టింటికి పంపించాలి.
ఆ! హ్మ్.
దాన్ని రైట్ అనరు, రాంగ్ అంటే పుట్టింటికి వెళ్ళిపోవడం రాంగ్ అంటారు. కానీ మీకు భారం అనిపిస్తుంది మా పుట్టింటికి వెళ్ళి పంపించాలి. కానీ ఒక మహిళను చంపితే ఏమొస్తుంది మేడం చెప్పు? ఏమొస్తుంది? వస్తుంది ఏమన్నా? కుక్కను చంపిన ఒకటే, మా మహిళను చంపిన ఒకటే మేడం. అంటే మా బిడ్డలు స్కూల్కి పంపిస్తున్నాము, చిన్న చిన్న జ- జరుగుతున్నాయి. మేము యూట్యూబ్ చేస్తాం, మాకు పెద్ద ఫోన్ ఉంది ఇంట్లో, మేము పాస్ గిన్నెలు కడుక్కొని మా బిడ్డలు చదివిస్తున్నాం, ఫీజు కట్టి అన్ని చదివి. మరి మేము కూడా మా బిడ్డలకి ఏదైనా జరిగితే మేము తట్టుకోలేం కదా తల్లి, రైటా కదా?
సో ప్రస్తుతం అయితే మరి మన ఈ హత్య జరిగిన వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. మరి చూద్దాం అసలు ఇక్కడ పరిసరాలు ఎట్లా ఉన్నాయి, పోలీసులు ఏ విధమైన చర్యలు తీసుకున్నారు, ఏమైనా ఆధారాలు ఉన్నాయో పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంటికైతే తాళం వేసి ఉంది, మరి చుట్టుపక్కల ఎలా ఉందనేది కూడా ఒకసారి చూద్దాము. అయితే తాళం వేసి ఉంది, మరి పోలీసులు వచ్చి తాళం వేయడం జరిగింది. మరి ఇక్కడికైతే ఎవరు రాకూడదు, మనం ఫింగర్ ప్రింట్స్ తీసుకోకూడదు కాబట్టి ఫింగర్ ప్రింట్స్ వస్తాయి కాబట్టి మనం మనం ఏదైతే ముట్టుకోకుండా జాగ్రత్తగా వీడియో షూట్ అయితే చేసుకుందాము. చూస్తున్నారు కదా, మరి ఈ హత్యకు సంబంధించి అయితే పోలీసులకి కేసు నమోదు చేశారు. మరి ఈ కేసు విషయంలో నిందితులని ఏ విధంగా శిక్షిస్తారన్నది ఇంకా తెలియాల్సి ఉంది. చట్టం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అన్నది కూడా భవిష్యత్తులో తెలుస్తుంది. Stay tuned with Dharvi T V. This is Anasa. Thanks for watching.